మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు 40 రోజులలో నేడు 16వ రోజులోనికి అడుగు పెట్టించి ఆకాశము నుండి ఆహారము కురిపించిన దేవునికి కృతజ్ఞతాస్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నేడు నిర్గమకాండము 16వ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండంలోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. 2025 జూలై 16వ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండము 16వ అధ్యాయము 4వ వచనము. ఇదిగో నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారమును కురిపించెదను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, జీవాహారము నేనే అన్న యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధించే మనల్ని ఎన్నడూ ఆయన ఆకలిగొననీయడు. జీవరాశులకు మానవులకు ఆహారము కలుగజేసిన వాడు ఆయనే. అయితే మనిషికి సంపాదించుకున్న ఆహారము అదే మాదిరిగా కాకుండా వండుకుని తినే విధముగా మనిషికి జ్ఞానం ఇచ్చినాడు. అందుకే ఇశ్రాయేలీలు ఐగుప్తులో ఉండినప్పుడు వండుకున్న కుండల దగ్గర వేడివేడి పదార్థములు భుజించినామని, అయితే ఆ దేశంలో నుండి బయటకు వచ్చిన తరువాత మాకు మాంసాహారాలు లేవని ఇబ్బంది పడుతున్నామని మోషే అహరోనుల మీద సణగసాగిరి. అందుకే దేవుడు పరలోకము నుండి మన్నాను కురిపించెను, పూరేడులను రప్పించెను, సమృద్ధి అయిన ఆహారం ఇచ్చి సంతృప్తిపరిచెను. అలాగే మనకు కూడా జీవాహారము నేనే అన్న యేసుక్రీస్తు ప్రభువు నేర్పించిన పరలోకపు ప్రార్థనలో నేడు మా దినాహారము మాకు దయచేయము అని చెప్పెను. వండుకున్నది తినాలంటే దేవుని యొక్క చిత్తము ఉండాలి. అందుకే కరువు ఏర్పడిన ప్రాంతాలలో ఆహారము కొరకు ప్రజలు అలమటించిపోతారు, మలమల మాడిపోతారు. అలా కరువు పరిస్థితులలో ఆయన మనల్ని ఉండనివ్వకుండా సమృద్ధి అయిన ఆహారం అనుగ్రహించువాడు. అందుకొరకు మనం వేడుకోవాలి, ప్రార్థించాలి. అప్పుడే ఏ దారిద్ర్యత మనల్ని అంటకుండా మన ధాన్యాగారం సమృద్ధిగా నింపువాడు యేసుక్రీస్తు ప్రభువు. ప్రార్థన. జీవాహారము నేనే అన్న మా జీవాధిపతి, నీ కృపల ద్వారా ఇశ్రాయేలీలకు ఆహారముగా మన్నాను కురిపించి పూరేడులను పంపించినావు. ఏలియాకి కాకులతో ఆహారం పంపినావు. నేడు ఈ వాక్య వాగ్దానం విన్న ప్రతి నీ బిడ్డపై నీ దక్షిణ హస్తముచే సమృద్ధిగా ఆహారం అనుగ్రహించుము. నిన్ను నమ్ముకున్న బిడ్డలమైన మాకు ఆహారము కొదువ కాకుండా శాంతికరమైన జలముల వద్దకు నడిపించి సస్యశ్యామలముగా మా జీవితములను వెలిగింప చేయమని వేడుకుంటున్నాము. ప్రార్థనలో పాల్గొన్న మా ఒక్కొక్కరిపై నీ కృపా మేఘము వర్షింపచేసి మా సమస్యలన్నిటినీ నీ పాదముల చెంత మొరపెట్టుచుండగా మా ప్రార్థనలను నెరవేర్చుకునే శక్తిని, నీ సన్నిధిలో సాక్షిగా నిలిచే భాగ్యములను ఇమ్మని వేడుకొనుచున్నాము.
నేడు నీ సముఖమున నీ బిడ్డల తరపున విజ్ఞాపన ప్రార్థన చేయుచుండగా మమ్మల్ని పేరు పెట్టి పిలిచిన తండ్రి, ఒక్కొక్కరిని నీ చేతులకు అప్పగించుచున్నాము. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున అనుదినము ఆహారము దయచేసి సమృద్ధిగా కొట్లను నింపి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు, మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.